దేవీ మహాత్మ్యం 4వ అధ్యాయం దుర్గా సప్తశతి అంటే దేవి స్తుతిగా పరిగణింపబడుతుంది. దేవి మహాత్మ్యంలో 4వ అధ్యాయం మహిషాసురుని సంహరించిన అనంతరం వెలువడుతుంది. రక్తముతో నిండిన యుద్ధ రంగం ఇప్పుడు ప్రశాంతమై సువర్ణ కాంతితో వెలుగుతుంది. ఆ యుద్ధరంగాన్ని చూసిన దేవతలందరూ ఒక్కసారిగా ఆ తల్లికి నమస్కరించసాగారు. వారి కన్నులలో ఆనంద బాష్పాలు మెరిశాయి. ఆ క్షణంలో సమస్త దేవతలు కలిసి ఆ జగదంబను స్తుతించారు. ఓ అంబికా, నీవే జగత్తుని సృష్టించే శక్తి, నీవే పోషించే తల్లి, నీవే లయకారి, సర్వము నీవే. రుద్రుడి శక్తి నీవే, విష్ణువు వైభవం నీవే, బ్రహ్మ సృష్టి శక్తి నీవే. ప్రతి జీవిలో శ్వాసించే అంతర్యామివై నీవు ఉంటావు. దయగా, కరుణగా, భక్తిగా, జ్ఞానంగా, శాంతిగా నీవు ప్రతిఫలిస్తావు. ఓ దేవి, ధైర్యం ఇచ్చేది నీవే, మోహం కలిగించేది కూడా నీవే, స్మృతి రూపముగా నిలిచేది నీవే, తృష్ణ రూపముగా కనబడేది నీవే, క్షమగా హృదయాలలో విరాజిల్లేది కూడా నీవే. మా మనసుల్లోని చీకట్లను తొలగించేది నీవే, మా హృదయాలలో జ్ఞాన జ్యోతిని వెలిగించేది నీవే, బంధనాలను ఛేదించి స్వేచ్ఛను అనుగ్రహించేది కూడా నీవే. ఓ తల్లి, సమస్త లోకాలలో నిన్నే స్తుతిస్తారు, సమస్త వేదాలు నిన్నే గానం చేస్తాయి. వేదాంత సత్యం నీవే, భౌతిక శక్తి నీవే, జీవన కాంతి నీవే. మాకు కలిగిన రక్షణ నీ వల్లే, మా లోపలి చైతన్యం నీ వల్లే. ప్రతి యుగంలో, ప్రతి లోకంలో దుష్ట శక్తులను సంహరించి నీ భక్తులను రక్షించే తల్లి నీవే. నీవు లేనిదే ఈ జగత్తుకు ఊపిరి లేదు, నీవు లేనిదే భక్తికి ఆధారం లేదు, నీవు లేనిదే శాంతికి నిలయం లేదు. జగదంబికా, మా ప్రతి క్షణము నీ కరుణా కటాక్షంతో నిండి ఉండాలి. నీ శక్తి మాకు స్ఫూర్తి కావాలి. నీ దయ మాకు శరణ్యం కావాలి. అందుకే మా హృదయపూర్వక నమస్కారములు. జయ జయ మహాదేవి, జయ జయ జగదాంబిక. ఇలా దేవతలు సమూహంగా స్తుతించినప్పుడు ఆకాశం అంతా దివ్య సౌందర్యంతో నిండిపోయింది. దేవ గంధర్వులు మంగళ గీతాలు ఆలపించారు. అప్సరసలు పుష్పవర్షం కురిపించారు. దేవలోకం ఆనందంతో నిండిపోతూ ఆశీర్వాదములతో ప్రకాశించింది. ఇది దేవీ మహత్యం 4వ అధ్యాయం, దేవతల స్తోత్రం. హరి ఓం శ్రీ మాత్రే నమః.